టైటిలింగ్ యాక్టును రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో న్యాయవాదులు చేపట్టిన రీలే నిరాహార దీక్షలు రెండో రోజుకు చేరుకున్నాయి. పట్టణంలోని కోర్టు ఆవరణ వద్ద బుధవారం జరిగిన రీలే దీక్షలలో న్యాయవాదులు ఎన్విబిఎల్ ఆచారి, ఎం గంగరాజు, కంకిపాటి రాంబాబు, బామిశెట్టి హిమబిందులు పాల్గొన్నారు. వీరికి బీజేపీ శ్రేణులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా రూపొందించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తో ప్రజలకు ఎంతో నష్టం వాటిల్లుతుందన్నారు. అంతేకాకుండా సివిల్ కోర్టులు కనుమరుగైపోయే అవకాశం ఉందన్నారు. కావున ప్రభుత్వం తక్షణమే ఈ యాక్ట్ ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు అచ్యుత శ్రీనివాసరావు, కార్యదర్శి ఏవివి భువనేశ్వరి, బీజేపీ పట్టణ అధ్యక్షులు కొప్పాక శ్రీనివాసరావు, నాయకులు అర్జుల మురళి, తుమ్మలపల్లి బ్రహ్మాజీ, తాటికొండ సుధాకర్, పి శ్రీధర్, రత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
ప్రస్తుతం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు తీసుకొచ్చినటువంటి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్నటువంటి ప్రావిజన్స్ ఆ చట్టంలో పొందుపరిచి ప్రజలకు ఉన్నటువంటి ఆస్తి హక్కుని హరించే విధంగా ఉన్నాయి. దాని మీద ఏ విధమైనటువంటి పునఃసమీక్ష జరగకుండా ప్రభుత్వం ఏకపక్షంగా చేసినటువంటి ఈ చట్టంలో లోటుపాట్లని సరిచేయడానికి ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేయకుండా తీసుకురావడం అనేది అసంబద్ధమైనటువంటి విషయం. అలాగే ఈ చట్టంలో పొందుపరచబడిన విషయాలు రాష్ట్రం అంతటికీ అమలు జరుగుతుంది అనేది రాశారు. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏజెన్సీ చట్టాల పరిస్థితి ఏంటనేది ఈ చట్టంలో ఎక్కడా పొందుపరచలేదని నా అభిప్రాయం. ఇది చట్టం గురించి తెలిసినటువంటి న్యాయవాదులుగా మాకు తెలిసిన విషయాన్ని ప్రజల్లోకి తీసుకురావడానికి మేము చేసే ప్రయత్నమే తప్ప ఇది న్యాయవాదుల లబ్ధి కోసం చేసేది కాదని ప్రజలందరూ మరొకసారి గమనించాలి.
ఏపీ యాక్ట్ ల్యాండ్ టైటిల్ చట్టం అనేది చాలా దుర్మార్గమైన చట్టం. ఈ చట్టం రెవెన్యూ వారికి ఇచ్చింది, జ్యుడిషియరీ నుంచి రెవెన్యూ వారికి ఇచ్చారు. రెవెన్యూలో ఉన్న ఇప్పటికే వాళ్ళ పని ఒత్తిడి వల్ల అనేక రకాల పనులతో వాళ్ళు సతమతం అవుతుంటే మళ్ళీ జ్యుడిషియరీ నుంచి రెవెన్యూ ఇవ్వటం వల్ల అనేక అక్రమాలు అవకతవకలు జరిగి చిన్న చిన్న సన్నకారు రైతులకు భూ హక్కులు నిర్ణయించడంలో చాలా అవకతవకలు జరుగుతాయని అందరి అభిప్రాయం, ప్రజల అభిప్రాయం. జ్యుడిషియరీ తీసేయడం వల్ల కూడా ఇక్కడ న్యాయవాదులకు కూడా తీరని నష్టం వాటిల్తుంది. ఈ చట్టాన్ని వెంటనే రద్దుపరిచి అందరికీ అన్ని రకాల హక్కులు సమానంగా ఇవ్వాలని మేము.